ఈరోజు దీక్షా దివస్ అంటే ఏంది చాలామందికి తెలియదు. కొత్త వచ్చిన వాళ్ళు ఏంటంటే అది తెలంగాణ అనగానే ఏదో పార్టీ అనుకుంటారు, ఏదో పొలిటికల్ పార్టీ అనుకుంటారు. అసలు తెలంగాణ పార్టీ ఎట్లా ఏర్పడ్డది, అసలు ఏం జరిగింది అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క ఘట్టం. తెలంగాణ ఉద్యమ చరిత్ర ఏంటంటే ఒక్కదాని వల్లే రాలే తెలంగాణ. దాదాపు 40-50 ఘట్టాలు ఉంటాయన్నమాట. సాగరహారం కావచ్చు, సంసద యాత్ర కావచ్చు, సమరభేరి కావచ్చు, సడక్ బంద్ కావచ్చు, వంట వార్పులు కావచ్చు, అంటే ఎన్నో ఘట్టాలు ఉంటాయన్నమాట. మిలియన్ మార్చ్ కావచ్చు, ఇట్లా ఎన్నో ఘట్టాలలో ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి ఘట్టం. తెలంగాణ రావడానికి కారణం. ఆ తెలంగాణ రావడానికి ప్రధాన కారణం మహబూబ్నగర్ కావడం. ఆ ప్రతి ఉద్యమంలో లక్ష్మీరెడ్డి గారు కానీ మేము కానీ ప్రతి ఉద్యమంలో మేము ముందుండడం, ముందుండి నడిపియడం. మేము ఎప్పుడు కూడా తెలంగాణ వస్తుంది అనుకోలే, తెలంగాణ వస్తుందని అస్సలు అనుకోలే. ఎందుకంటే దగ్గర నుండి చూసేది మేము, ఈ ఆంధ్ర వాళ్ళు ఎటు రాణిస్తారు, కష్టం మనం రానియరు, కానీ ఊపిరాడకుండా కొట్లాడాలి, సత్యం ధర కొట్లాడాలి, డైరెక్ట్ కొట్లాడాలి ఎంతతో మేమందరం కొట్లాడాలి. కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అందరూ నాయకులు అందరూ ఉండి సిద్దిపేట సభ నిర్వహించింది. సిద్దిపేట సభ సార్ ఏం మాట్లాడిందంటే, నేను 14F మీరు తొలగించబడితే అవసరం అనుకుంటే నిరాహార చేస్తా అని చెప్పి సిద్దిపేట సభలో ప్రకటించింది. ప్రకటించిన తర్వాత తెలంగాణ మొత్తం ఉద్యమ చరిత్రలో మరి 9th December ప్రకటన రావడానికి ప్రధాన కారణం 29th కనుక ఒక్కసారి ప్రకటన వచ్చిన తర్వాత మళ్ళీ ఎరిగిపోతే పోయిందని ఎట్లా తీసుకోవాలని చెప్పి అందరు ఐక్యం కావడం, మళ్ళీ అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇతర పార్టీల నుంచి రావడం, బలంగా తయారు కావడం, రకరకాల సంఘటనలు జరిగినాయి. కానీ ఆ రోజు దీక్షా దివస్ అనేది 9th December ప్రకటన రావడానికి ఆ దీక్ష కారణమైంది. ఆ దీక్ష కారణమైంది కనుక 9th December వరకు భగవంతుడు ఉద్యమాన్ని కాపాడుకుంటూ వచ్చిండు, కేసీఆర్ని కాపాడుకుంటూ వచ్చిండు. ఇవాళ ఎవడెవడో మస్తు మాట్లాడతాడు. ఆనాడు తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళు, వద్దన్నోళ్ళు, ఇలా మనం తెలంగాణ తెచ్చుకున్నందుకే తెలంగాణ ముఖ్యమంత్రి. నువ్వు 70 ఏళ్ళ చరిత్రలోని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్లో మంచి మంచి మంత్రులు తెలంగాణకు, టోటల్గా వాళ్ళే. ఒక బూర్లో రామకృష్ణ అయ్యిండు అయిపోయాడు అంతే. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక టోటల్గా ఈ నేలను పరిపాలించింది ఆంధ్ర వాళ్ళు ముఖ్యమంత్రులు. ఇలా తెలంగాణ అంటేనే తెలంగాణ వస్తే హిందూ ముస్లిం కొట్లాట అవుతుంది, నక్సలైట్లు వస్తారు అన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లోనే కొట్లాటలే, అంతకుముందు లేవు. కొద్ది గడ్డలు కొన్ని సంవత్సరాలు తప్ప అంతకుముందు కలిసిమెలిసిన సంఘటనలు ఉన్నాయి. కానీ అది అధిగమించి మనం చేసుకుందాం. తెలంగాణ రావడానికి కారణమైనటువంటి కేసీఆర్ గారు దీక్షా దివస్ ప్లస్ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసిండ్రు, ఎంతో మంది కష్టాలు పడ్డారు, చాలా మందికి అనుకున్నటువంటి ఫలితాలు ఇంకా దక్కలేదు. ఈ సంవత్సరం 5 సంవత్సరాలు అయితే ఏదో చేద్దాం అనుకున్నాం, కొంతవరకు చేసుకున్నాం. కానీ 5 సంవత్సరాల్లో ప్రజలు మోసపోయి అటు పోవడం, మళ్ళీ తేరుకొని అయ్యో ఎంత పని చేస్తుందా అని చెప్పి మాట్లాడుకోవడం, మన పైన రకరకాల పుకార్లు పుట్టించడం, ముస్లింల దగ్గర పోయి ఒక పుకారు పుట్టించడం, ఎంప్లాయీస్ దగ్గర పోయి ఒక పుకారు పుట్టించడం, దళితుల దగ్గర పోయి నీకు దళిత బంధు రాలేదని పుకార్లు పుట్టించడం, గిరిజన దగ్గర పోయి గిరిజన బంధు రాలేదని మాట్లాడడం, రెచ్చగొట్టడం, అట్లా ప్రతి వర్గాన్ని రెచ్చగొట్టి ఇవాళ అధికారంలోకి వచ్చిండ్రు. మరి ఏ ఒక్క రైతు ఈయన అధికారంలో వస్తే నాకు బాగుపడతామని ఏ ఒక్క రైతు సంతోషంగా లేడు. ఏ ఒక్క మైనార్టీలు కానీ క్రిస్టియన్స్ కానీ సంతోషంగా లేరు. ఏ ఒక్క వర్గం సంతోషంగా లేరు. ఎంప్లాయీస్ కానీ సంతోషంగా లేరు. ఇవాళ తెలంగాణ మళ్ళీ కేసీఆర్ వస్తేనే మళ్ళీ బాగుపడతాం రా, ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాం. కనుక మీరందరూ ఒక వీర సైనికుల మాదిరిగా మీరందరూ మళ్ళీ ప్రభుత్వం మనం రావడానికి తెచ్చుకోవాలి. కేసీఆర్ గారి ఆరోగ్యము బ్రహ్మాండంగా ఉంది, దానిలో ఏమాత్రం డౌట్ లేదు. చాలా మందికి అనుకుని వచ్చే సార్ మొన్న బక్కగా కనిపించింది సార్ ఉండేదే బక్కగా, మీరు నమ్ముతారో నమ్మరు. మొన్న లక్ష్మీరెడ్డి గారు మేమందరం ఇలా మీటింగ్ పెడితే ఆడికి పోయినాం. మాకన్నా ఎక్కువ మటన్ తిన్నాడు, మంచిగా మామిడికాయ చట్నీ తింటున్నాడు, మాకన్నా ఎక్కువ అన్నం తింటున్నాడు, ఎప్పటికట్లే తింటున్నాడు. అట్లా చాలా గట్టి పిండం అది, మామూలు పిండం కాదు అది. కారణ జన్ముడైన కనుక ఆయన ఆరోగ్యం గట్టిగా ఉన్నాడు. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు. కేసీఆర్ గారు వెంబడి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మేము లక్ష్మీరెడ్డి సాబ్ మేమందరం ఉన్నాం. మేమేమో ఏ పదవులకు ఆశించి ఉద్యమంలో వచ్చిన వాళ్ళం కాం. ఖచ్చితంగా తెలంగాణ బాగు చేయాలనుకునే వచ్చిన వాళ్ళమే కనుక ఉద్యమంలో ఉన్న వాళ్ళమే అందరం కూడా. కనుక దయచేసి మనందరం ఎలక్షన్ వచ్చినప్పుడు కేసీఆర్ దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ అనగానే రాజేశ్వరి గారు రాజేశ్వరిని దృష్టిలో పెట్టుకోను, లేకపోతే మా ప్రభాకర్ని దృష్టిలో పెట్టుకోను, ప్రభాకర్ వాళ్ళకి ఇవ్వకపోయా నాకు ప్రభాకర్ గౌరవం ఇవ్వకపోయా, ప్రభాకర్ని ఏం చేయాలి రాజేశ్వరి అట్లా చేయొద్దు. అటువంటి చిల్లర పనులు చేయడం వల్ల ఏమైతే ప్రజలు గమనిస్తుంటారు కదా. నువ్వు చెప్పింటావు, నువ్వు ఆయన చెప్పినప్పుడు ఆయన అనుకుంటాడు మనసులో, ఆయన ఆ పూర్తి సపోర్ట్ ఈయన దుష్మన్ కనుక ఓకే అనొచ్చు, కానీ ఆయన కూడా అనుకుంటాడు వీడు ఎంత లంగా మనం చూసిన వారా పోయింది. కనుక అలాంటి వాళ్ళు బాగుపడరు, రాజకీయంలో బాగుపడరు, ఫ్యూచర్లో ఉండరు. నిజాయితీగా జెండా నమ్ముకునేవాడు ఆటోమేటిక్ వస్తుంది. ఇలా వెనకపోయినప్పుడు మోహన్ ఉద్యమంలో పాల్గొన్నాడు, మోహన్కు రాకపోయినా 15 రాకపోయినా మళ్ళీ 15 సంవత్సరాల తర్వాతనో మళ్ళీ 11వ సంవత్సరాల తర్వాతనో ఖచ్చితంగా అవకాశాలు గ్యారంటీ వస్తాయి, వెతుక్కుంటూ వస్తాయి. కనుక ప్రతి మనిషి తప్పు చేస్తుంటారు తెలియక, తప్పుని మనం సరిదిద్దుకోవాలి, తప్పును కొనసాగించు. అరే నేను కూడా తప్పు చేసినా అని నేను కూడా అరే ఆలోచన చేసినా, మేము ఏమేమి తప్పులు చేసింటాం, మేము ఏమేమి చేసినాం, అరే మనం కూడా అవన్నీ సరిదిద్దుకోవాలా. మనిషి ఉండేవారు తప్పు చేస్తూ ఉంటాడు కనుక సరిదిద్దుకొని మనం కూడా ముందుకు పోవాలనేది ఆలోచన చేస్తుంది. కనుక ఇలా ప్రతి మనిషి ఇలా తెలంగాణ తెచ్చిన పార్టీ, దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి, రాజకీయం గురించి జాయిన్ అవుతారు, పోతారు, ఉంటారు, పోతారు. కానీ ఈ పార్టీ రాష్ట్రం గురించి పుట్టిన పార్టీ, రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, రాష్ట్రానికి నాయకత్వం వహించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఉన్నటువంటి పార్టీ. ఎందుకు రాష్ట్రం కావాలో బాధలు చూసినటువంటి వ్యక్తులను కనుక ప్రతి ఒక్క వర్గాన్ని, ఒక కులము అనేది లేదు మనకి పార్టీ, ఒక కులము మతం అనేది లేదు. సందర్భాన్ని బట్టి మనం మాట్లాడవచ్చు, సందర్భాన్ని బట్టి పార్టీకి లాభం అయ్యేటట్లు మనము చేర్చొచ్చు. కానీ అంతిమంగా ఈ రాష్ట్రం బాగుపడాలనేటువంటి ఆలోచనటువంటి వ్యక్తులమే కనుకనే ఇప్పుడు ఒక ఇండస్ట్రీ లేనటువంటి ఊరు, ఒక ఇండస్ట్రీ, ఒక చదువు లేనటువంటి ఊర్లు, గ్రామాలు ఇలా మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల కానీ, మహబూబ్నగర్ కానీ, దేవరకద్ర కానీ, వ్యవసాయంలో చూసుకోండి, ఎడ్యుకేషన్లో చూసుకోండి, ఇండస్ట్రీ చూసుకోండి, ఎక్కడ పోయింది?
మళ్ళీ పెద్ద పాము మింగితే కిందికి వచ్చినట్టు వచ్చింది. కానీ మళ్ళీ దీన్ని ఏం కాదు, మేము లక్ష్మీరెడ్డి గారు, మేము మళ్ళీ జిల్లా ఉన్నటువంటి నాయకులు అందరం కూడా కలుసుకుంటాం. నిజమైన కార్యకర్తను మేము కాపాడుకుంటాం. నిజమైనటువంటి నాయకుని ఖచ్చితంగా వారికి అండదండలుగా ఉంటాం. ఎవరికి ఎక్కడ ఏ స్థానం కలిగినా ఆ స్థానాన్ని మేము ఖచ్చితంగా కల్పిస్తాం. ఐక్యమత్యం పోతాం. దయచేసి మీరు కూడా ఒక ఐక్యమత్యంగా ఉండి ప్రశాంతంగా ఉండి మరి ధైర్యంగా ఎదుర్కోవాలి. కేసీఆర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఓడిపోయింది, కానీ ఓడిపోయినని డీల పడలే, పబ్లిక్ వేయకపోతే మళ్ళీ గెలిచిండ్రు, మళ్ళీ రాజీనామా చేసిండ్రు, అట్లా 10 సార్లు చేసిండ్రు. కనుక ఈ గెలుపు ఓటమి అనేది దృష్టి పెట్టుకొని ఆలోచన చేయొద్దు. ఒకసారి జరుగుతుంటాయి, ప్రజలు తొందరగా ఆలోచన చేస్తారు, తప్పు ఆలోచన చేస్తారు. కనుక నిజం అనేది నిలకడ తెలుతున్నట్లు మనం చేసేటువంటిది ప్రజలకు తెలుస్తుంది. అయ్యో అని ఇప్పుడు ఎవరు కదిలిచ్చినా అయ్యో కేసీఆర్ ఉండాలి అంటారా లేదా చూసుకోండి. మనకన్నా ఏదైనా మెరుగైందా? ఇప్పుడు మనం అక్కడ 2 సంవత్సరాల క్రితము మార్కెట్ కట్టినాం, మంచి మార్కెట్లు ఉండాలి ఎక్కడోళ్ళు అక్కడ మహిళలకు అని చెప్పి. ఇప్పుడు మార్కెట్ ఏం చేస్తారు? దాన్ని ఏదో చేస్తారంట. దాన్ని ఇంకో దగ్గర వాళ్ళ ఆలోచన మంచిదే, ఇంకో దగ్గర కడితే చాలా బాగుంటుంది. ఎట్లుంటుంది అట్లా? ఇప్పుడు హాస్పిటల్ కట్టినాం, 500 కోట్లు కావాలి ఇంకా దాని ఎక్విప్మెంట్, ఇంకా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ముఖ్యంగా కాలువలు తోవిపించుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి. పార్టీలు మారినా రాజకీయ నాయకులు ప్రజల మీద దృష్టి పెట్టి, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి, మన డెవలప్మెంట్ దృష్టి పెడితే మంచిగా ఉంటుంది. సరే, వాళ్ళు వాళ్ళ చేతనైనంత ప్రజలు వాళ్ళకి అధికారంలో ఇచ్చింది కనుక వాళ్ళు చేసేది చేయాలి. మళ్ళీ మనకు ప్రజలు అధికారం ఇస్తారని మేము అనుకుంటున్నాం. మళ్ళీ మనకు అధికారం ఇచ్చినప్పుడు మనం కూడా ఇంకా మిగిలిపోయినటువంటి పని కూడా చేద్దాం. కనుక ఈరోజు మరి దీక్షా దివస్ సందర్భంగా మీరు గ్రామాలకు వెళ్ళి కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మన పార్టీ ఏంది, కేసీఆర్ గారు ఏంది, కేసీఆర్ గారు ఏం చేసిండు, మేమందరం ఏం చేసినాం. ఉట్టి అల్లటప్ప రాలేదు తెలంగాణ, ఉట్టి గాలికి రాలేదు తెలంగాణ, గాలికి వచ్చింది పడ్డది కాదు ఇది. ఒకవేళ తెలంగాణ రాకపోతే మా బతుకులు ఏమైపోయేటివి, మేమైపోయేటం వచ్చినందుకు మేము కనిపిస్తున్నాం ఇట్లా మంచిగా. రాకపోతే లక్ష్మీరెడ్డి గారు కానీ మా గారు ఏం పరిస్థితి ఉంటుంది, కేసీఆర్ గారు గారు ఇంకా కొట్లాడుతూనే ఉంటుంది. కనుక ఇవాళ మీరు చాలా మంది ఉద్యమం లేని వాళ్ళు ఉంటారు, ఎంత అదృష్టం. అప్పుడు 9 ఏళ్ళు 10 ఏళ్ళ పిల్లలు ఉంటారు, ఇప్పుడు వాళ్ళు 15 25 ఏళ్ళు వచ్చినాయి. వాళ్ళు ఎంత అదృష్టవంతులు, కొట్లాడాల్సిన అవసరం లేదు, ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, నిరాదరణ చేయాల్సిన అవసరం లేదు. మంచిగా కాయలు కాసిన తెంపుకొని తినాలంతే. అంత బ్రహ్మాండమైనటువంటి తెలంగాణ. కనుక తాత్కాలికంగా అభివృద్ధి అనేది కొంచెం వెనుకపోయినా ఏం కాదు, ధైర్యంతో పార్టీని డెవలప్ చేయడానికి మీరందరూ కృషి చేయాలి. సీనియర్లు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరికి తగిన ప్రాధాన్యతని ఉమ్మడి జిల్లా లక్ష్మీరెడ్డి గారు కానీ మేము కానీ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులను, ఈ కష్టకాలంలో పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళను, పార్టీని నమ్ముకొని గట్టిగా ఉన్నటువంటి వాళ్ళను 100% మేము కాపాడుతాం. మీ గురించే ఇక భవిష్యత్తు. 80% 10% కాలువలు తవ్వితే పాలన పని అయిపోతుంది, 90% కంప్లీట్ అయింది. 10% కాలువలు తవ్వితే మళ్ళీ ఎప్పుడు కాలువలు తవ్వాల్సిన అవసరం లేదు, ఇక పంటలు పండుతూనే ఉంటాయి. విన్నావా? బిల్డింగ్లు కడితే హాస్టల్స్ నడుస్తూనే ఉంటాయి. కొత్త మేము చేసేది ఏం లేదు. ఇక మిమ్మల్ని కాపాడి మీ భవిష్యత్తును కాపాడుకోవడమే తప్ప వేరే ఏమి ఉండదు. కనుక మీరందరూ మరొకసారి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు కొనసాగాలని చెప్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై కేసీఆర్, జై జై కేసీఆర్.